అంటే మన అమ్మ కంట్లో ఒక్క చుక్క కూడా కన్నీరు రాకూడదు. ఆ విధంగా మనం ఉండాల. మనం కన్న తల్లి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏడ్చకూడదు మన వల్ల. మనం పుట్టినప్పుడు ఏడ్చిండొచ్చు, కానీ పుట్టినందుకు ఏడ్చకూడదు. ఏ తల్లి అయినా సరే మనం పుట్టినప్పుడు ఏడ్చిండొచ్చు, కానీ మేము పుట్టినందుకే ఏడ్చకూడదు. ఏ తల్లిదండ్రులు అయితే తమ పిల్లల వల్ల ఏడుస్తారో, బాధపడతారో, కష్టపడతారో, ఇబ్బంది పడతారో అటువంటి కొడుకు కూతురు ఈ జీవితంలో బాగుపడరు. చూసిన మనము ఏ కొడుకు కూతురైనా సరే బాగున్నారు అంటే వాళ్ళు ఖచ్చితంగా తల్లిదండ్రులు చూసుకొని ఉంటారు. ఏ కొడుకు కూతురు అయితే తల్లిని అవమానిస్తూ, తల్లికి అన్నం పెట్టుకోకుండా, తల్లిని చూసుకోకుండా, తల్లిదండ్రులు ఇంటికి నుంచి బయటికి పంపించేస్తారో అటువంటి కొడుకు కూతురు ఎన్ని గుళ్ళు గోపురాలు వెళ్ళినా సరే, ఎన్ని లక్షలు సంపాదించినా సరే వాళ్ళ జీవితంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా బాగుపడరు. ఇప్పుడు ఆస్తి ఉండొచ్చు, సంపాదించుకోవచ్చు, కానీ ఆ తల్లిని తండ్రిని కనుక గౌరవించకుండా, వాళ్ళని చూసుకోకుండా, వాళ్ళని అన్నం పెట్టుకోకుండా, వాళ్ళని బయట నుంచి గంటేస్తే, అంటే ఇంటి నుంచి బయటికి గంటేస్తే వాళ్ళ జీవితంలో వాళ్ళు చనిపోయే లోపు ఖచ్చితంగా ఆ తల్లి యొక్క ఉసురు తగులుతుంది.